ఓకే గురుగారు, ఈ మధ్య మీరు KTR గారిని విమర్శిస్తున్నారు, ఎందుకు అని?
ఏంటి మొన్న రజాకారు చూసావా?
మీరు చూసారు కదా, దానిపైన కూడా మీ అభిప్రాయం ఏంటి?
నేనేగా వెళ్ళాను, లాంచింగ్కి వెళ్ళాను కదరా.
అవును అవును, మీరు లాంచింగ్కి వెళ్ళారు, చూసారు, దానిపైన అభిప్రాయం కూడా ఉంది.
ఎప్పుడో చెప్పాం.
హ్మ్.
అసలు కేటీఆర్ని వేసుకునే విషయంలో అక్కడ నారాయణ రెడ్డి గారు, ఇక్కడ రాధామోహన్ దాసు ఇద్దరం.
హ్మ్.
ఎందుకంటే అమ్మా, రాజకీయ నాయకుడు రాజకీయం చెయ్యొచ్చు, కాదని చెప్పం, కానీ జాతిగా ఒక జాతిగా ఉండేటువంటి వారిని విడగొట్టడానికి వాడు పనిచేస్తే, వాడు పేరేమో ఇది పెట్టుకుని ఇక్కడ డబ్బులు తినేస్తూ దేవాలయాల మీద వాడు మనల్ని నాశనం చేసే ప్రయత్నం చేస్తే రియాక్ట్ అవ్వకుండా ఎలా ఉంటాను నాన్న?
హ్మ్.
పేరేమో రామారావు, ఓకే, డబ్బులేమో గుళ్ళోయి కావాలి. అతని స్టేట్మెంట్లే సుమా, నా సొంతం కాదు, ఎవిడెన్స్ ఫ్రమ్ the net.
హ్మ్. హ్మ్.
మేము యాదాద్రిలో 1200 కోట్లు పెట్టాం, రోజు కోటి రూపాయలు సంపాదిస్తున్నాం, ఇది మా దూరదృష్టి అని చెప్పాడు. అంటే నీకేమర్థం అవుతుందిరా?
హ్మ్.
మన టెంపుల్ మీద వ్యాపారం అంతే కదండి. ఇదే పర్సను వాళ్ళ నాయన సీఎంగా ఉండి ఆడ మసీదుకి ఈడ చర్చికి కోట్లు ఇచ్చినప్పుడు ఒక మసీద్ నుంచి రూపాయి తేలేరుగా చవట్లో. Whether Andhra government or Karnataka or Tamil Nadu or Kerala or Telangana, ఒక్క రూపాయి కూడా మసీదు చర్చి మీద నుంచి తేలేని చవట్లో గుళ్ళల్లో డబ్బులు ఎత్తుకుపోయే దొంగలు సమానత్వం, గంగా జమున తెహజీబ్ ఇలా జోకులు ఎత్తే మేకులు దిగవా? తప్పు కదమ్మా, తప్పు కదా. నువ్వు గుడి ముట్టకు, మసీదు ముట్టలేవుగా, నువ్వు గుడి కూడా ముట్టకు. ఆడ ఏం మేము వస్తే 500 వసూలు చేస్తావు మా దగ్గర. హిందువులకి టిక్కెట్లు, హిందువులకి టిక్కెట్లా? పాత బస్తీలో నువ్వు కరెంటు బిల్లు 10 పైసలు వసూలు చేయలేవా?
హ్మ్.
ఇవన్నీ ఒక ఎత్తు. మునావర్ ఫారూక్ అనే ఒక అతను ఇక్కడ ఏదో కామెడీ షో పెడితే దానికి ఓ 1000 మందిలో ఎన్ని వందల మందిలో పోలీసుల్ని పెట్టాడు ఆ షోకి.
హ్మ్. ఆ! ఓ హ్మ్.
ఆ షోలో అతను సీతాదేవిని రాముని అవమానిస్తాడు. సరే, this is not correct అని చెబితే you should see show as a show అని తెలివితేటలంతా అంట్ల తెలివితేటలన్నీ చూపిస్తాడు. ఇప్పుడు ఈ మాట నువ్వు వాడేవు కదా, then you should agree, you must watch movie as a movie అనాలిగా.
హ్మ్. హ్మ్.
రజాకార్ విషయంలో మాట చెప్పాలా? చెప్పడం మానేసి ఏమన్నాడు? ఈ టైంలో ఇలా విడుదల చేయకూడదు, నిజం చెప్పకూడదు అంతేనా? అందుకని వ్యతిరేకిస్తాం అంతే. ఆయన ఏమన్నా మనకు తెలిసినోడా, పరిచయమా? ఏం కాదు కదా. ధర్మ వ్యతిరేకి వాడు మా తమ్ముడైనా మీ అన్నైనా వ్యతిరేకిస్తాం, అందులో ఏం తగ్గేది లేదు. చెప్పు తల్లి.